హాయ్, హలో, నమస్తే, అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ మీకు మిఠాపలు ఎలా చేయాలో, అంటే స్వీట్ రైస్ ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో చేస్తారు కంపల్సరీ, ఆ రెసిపీ మీకు చూపిద్దామని స్టార్ట్ చేశాను. అసలు ఈ రెసిపీ ఎందుకు స్టార్ట్ చేశానంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి నాకు, మాటలు కాదు, చాలా హ్యాపీగా ఉన్నాను. అందుకని చెప్పేసి ఒక త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నా, అంటే కేజీకి పావు కేజీ తక్కువే. త్రీ గ్లాసెస్ బియ్యాన్ని తీసుకుని వాష్ చేసేసి, ఇదిగోండి ఈ గిన్నెకి పావుకొచ్చింది, దాని నిండా నీళ్ళు తీసేసుకుని వేసేసాను. అంటే గంజి వాష్ చేస్తాను నేను, తీసేస్తాను. ఇలా ఫుల్లో పెట్టేసి కొంచెం సేపు ఫైవ్ మినిట్స్, దాని తర్వాత మీడియంలో పెట్టి ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఇదిగోండి చిటికేడు ఉప్పు, ఎక్కువ అవసరంలా, స్వీట్ రైస్ కదా తక్కువే వేయాలి. ఇది బాయిల్ అయ్యేటప్పుడు దీంట్లోంచి గంజి తీసేద్దాం. ఇప్పుడైతే బెల్లం, చెక్క బెల్లం తీసుకుంటున్నాను. త్రీ గ్లాసెస్ రైస్కి వచ్చేసి హాఫ్ కేజీ బెల్లం, పావు కేజీ షుగర్ అండి. ఈ బెల్లాన్ని ఇప్పుడు మనం ఇలా చక్క పొడు ఏమంటారు దంచి ఇలా ఈ విధంగా చేసుకోవాలి మనం. నెక్స్ట్ ఒక బౌల్లో తీసేసుకున్నాను దీన్ని. పావు కేజీ షుగరు ఈ మెజర్మెంట్స్తో నేను ఇలాగా తీసుకుని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు అన్నం ఎంతవరకు అయిందో చూద్దాం. ఎయిటీ పర్సెంట్ కుక్ కావాలండి. ఇదిగోండి బాయిల్ అవుతుంది చూసారా, ఇంకా అవ్వాలి, కొంచెం సేపు తర్వాత చూద్దాము. ఇప్పుడు ఒక డేక్షా తీసుకుని హాఫ్ కేజీ బెల్లం అండ్ నెక్స్ట్ పావు కేజీ షుగరు, పంచదార పావు కేజీ, ఈ రెండింటిని దీంట్లో వేసి ఒక గ్లాస్ వాటరేనండి, ఎక్కువ కాదు, ఒక గ్లాస్ వాటరే వేసి సిమ్లో పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాం. ఇది లేత పాకమే అండి, మరీ ముదురు కాదు. అంటే ఇది మొత్తం కరిగిపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్ పెడితే సరిపోయిద్ది. అప్పుడు మనం దీని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది చూసారా. ఇదిగోండి ఇలా మనం అన్నం మెతుకు తీసుకుని ఇలా చేత్తో మ్యాష్ చేస్తే పలుకులుగా ఉండాలి, అంటే ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనం రైస్లో నుంచి గంజి తీసేసి డ్రై చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. సో అందుకని నేను వాటర్ కొలత చెప్పలేదు మీకు. నేను ఒక గిన్నెతో పావు వరకు అయింది, దాని నిండా నీళ్ళు తీసేసుకున్నాను, గంజి తీసేస్తాం కాబట్టి. ఇదిగోండి పాకం, బెల్లం ఆల్మోస్ట్ కరిగిపోయిందండి. సో ఈ విధంగా మొత్తం కరిగిపోయిన తర్వాత చూసుకోవాలి మనం, లేత పాకమే కాబట్టి టెన్షన్ ఏమీ లేదు, చాలా ఈజీగా అయిపోయింది. సేమ్ ఇదే ప్రాసెస్ బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి. నేనైతే నార్మల్ రైస్తోనే చేశాను. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలని ముస్లిమ్స్ స్పెషల్ రెసిపీ నేను చేసి చూపిస్తున్నాను. Once again thank you, thank you, thank you so much my subscribers.
ఇదిగోండి జాంగ్రీ కలరును జిలేబీ కలరు రెండు మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాము. అది ఆప్షనలే. ఇది మిఠాపలు అంటే కొంచెం వేసుకుంటేనే మంచిది. ఇప్పుడైతే నేను ఘీ వేసుకుని two spoons dry fruits fry చేస్తాను. ఫస్ట్ ఎండు కొబ్బరి, బాదం వేసేసానండి. అండ్ నెక్స్ట్ జీడిపప్పు వేసుకుంటున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఎండు కొబ్బరి కొంచెం తురిమి కూడా పెట్టుకున్నాను నేను సపరేట్గా. అండ్ బ్లాక్ కిస్మిస్, వైట్ కిస్మిస్ రెండు మన ఇష్టం అండి. డ్రై ఫ్రూట్స్ మనకి ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమో అది వేసుకోవచ్చు. ఇది అది అని ఏమీ కాదు. స్టెప్ బై స్టెప్ వేసుకుంటా వచ్చాము. ఇదిగోండి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇలా ఇలాగే లేత పాకమే. ఫింగర్తో ఇలా అంటే జస్ట్ లైట్గా లైట్గా, మరీ తీగలాగా రాకూడదు. నేను చెప్పాను కదండి, బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్ పెట్టాను, అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఇలైచీ పౌడర్, ఇలైచీలో కొంచెం షుగర్ వేసి పౌడర్ చేసా, అందుకే వైట్ కలర్లో ఉంది. అండ్ నెక్స్ట్ ఫుడ్ కలర్ ఏదైతే ఉందో జాంగ్రీ అండ్ జిలేబీ కలర్ రెండు మిక్స్ చేసాం కదా, ఇవి రెండు మిక్స్ చేస్తే మనకి మిఠాపాలు కలర్ వస్తుంది అనమాట. మిఠాపలు అంటే స్వీట్ రైస్ అండి. మీఠా అంటే స్వీట్, పలు అంటే మీకు తెలుసు కదా. మీరేంటో అనుకుంటారని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. ఇదిగోండి ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని వాటర్ తీసేసి గంజి వార్చేసి ఆ రైస్ని దీంట్లో వేసేసి మొత్తం ఒకసారి పైనుంచి కింద వరకు ఇలాగ మొత్తం మనం కలిపే విధంగా కలిసే విధంగా కలిపేయాలి. ఇప్పుడు దమ్కు పెట్టేయాలండి. అందుకని మొత్తం ఏదైతే ఉందో ఒకసారి కలిపేస్తే చక్క దమ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మేము వేసిన బెల్లం షుగరు కరెక్ట్గా సరిపోయిందండి. మేము ఇంకా ఎక్కువ తింటామండి స్వీట్ అంటే షుగర్ క్వాంటిటీ కొంచెం పెంచుకోవచ్చు. ఇది కరెక్ట్గా ఉందండి మేము చేసింది అయితే. ఓవర్ స్వీట్ లేదు, తక్కువ లేదు, కరెక్ట్ మెజర్మెంట్. ఘీ అండి. ఇందాక బెల్లం పాకంలో కూడా ఘీ వేశారు మా మమ్మీ, నేను చూపించడం కొంచెం స్కిప్ అయిపోయింది వీడియో. ఫస్ట్ ఒక త్రీ స్పూన్స్ వేసాము బెల్లం పాకంలో, అండ్ దమ్కి ఇచ్చేటప్పుడు మళ్ళీ ఒక త్రీ స్పూన్స్ వేసాము. ఇప్పుడు సిమ్లో పెట్టేయాలి దమ్కి ఇచ్చేటప్పుడు. సో చూసారా, ఇంకా అవ్వాలి, మూత పెట్టేద్దాం. ఇప్పుడు అయిపోయింది. దమ్కి పెట్టి తీసేసిన తర్వాత ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో ఈ విధంగా పైనుంచి గార్నిష్కి ఇలా వేసేసుకోవాలి మనం. అండ్ నెక్స్ట్ ఫైనల్లీ ఇంకొకసారి ఒక టూ స్పూన్స్ ఘీ వేసుకుంటున్నాము. ఎంత ఘీ వేసుకుంటే అంత టేస్ట్ అనమాట.
అండ్ ఇప్పుడు ఎండు కొబ్బరి చెప్పాను కదా తురిమి పెట్టుకున్నానని, ఇది వేసుకుంటున్నాము. ఇది ఇంకా వేసుకోవచ్చు, మాకు అంతగా ఇష్టం లేదు, అందుకే లైట్గా వేసుకుంటున్నాము. అండ్ వన్ మోర్ థింగ్, సోంపు కూడా వేసుకుంటారు చాలామంది. మేము వేయమండి, ఆ ఫ్లేవర్ మాకు ఇష్టం ఉండదని చెప్పేసి. వేసుకునే వాళ్ళు సోప్ కూడా యాడ్ చేసుకోండి కుక్ చేసుకునేటప్పుడు. ఇలైచి పౌడర్ వేసాం కదండి బెల్లం పాకంలో, ఆ టైంలో వేసుకోండి మీరు కూడా. ఎంతో టేస్టీ అయిన Muslims special sweet rice meetha palu అయితే రెడీ అయిపోయింది. నా సబ్స్క్రైబర్స్కి మా స్టైల్లో చూపించాలని చెప్పేసి నేను చేసి చూపిస్తున్నాను మీకు. మీకు ఇంకా ముస్లిం స్టైల్లో ఏమేమి ఏమేమి కావాలో కామెంట్ చేయండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.